బాలరాజు కోసం chinni రావడం, చిన్నిని దేవా మనుషులు కాకుండా ఇంకెవరో కిడ్నాప్ చేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. chinni గురించి తెలుసుకోవాలని నాగవల్లి దేవా బాలరాజు దశదిన కర్మ చేస్తున్నట్లుగా పేపర్లో యాడ్ ఇస్తారు. చందు వాళ్లు యాడ్ చూసి లొకేషన్ కి బయలుదేరతారు. మహి చిన్నిని వెతకడానికి వెళతాడు. మధుమిత బయట ముగ్గు పెడుతూ ఉంటుంది. మధు తప్ప మిగతా ముగ్గురు గుడికి వెళతారు. అందుకోసం ఆటో వస్తుంది. ఆటో డ్రైవర్ పేపర్ చూస్తూ ఉంటాడు. ఆ పేపర్ కింద పడిపోవడంతో అందులో బాలరాజు దశదిన కర్మ అనే యాడ్ చూస్తుంది మధు. మధు ఆ యాడ్ చూసి షాక్ అయి నాన్న నాన్న అంటూ ఏడుస్తుంది. వెంటనే అడ్రస్ కు బయలుదేరుతుంది. మధ్యలో స్కూటీ ట్రబుల్ ఇవ్వడంతో స్కూటీ పక్కన పెట్టేసి ఆటోలో వెళుతుంది. మరోవైపు చందు సరళ లొకేషన్ కొస్తారు. రౌడీలు చూసి చందు వాళ్లతో మీరు ఆయనకేమవుతారు అని అడుగుతాడు. ఆయన మామయ్య, మా మేనత్త కావేరికి భర్త అని చెప్తాడు. బాలరాజు తమతో పాటు జైల్లో ఉండేవాడని, చనిపోవడంతో ఇదంతా చేస్తున్నామని రౌడీ చందుతో చెప్తాడు. మరో రౌడీ వెంటనే నాగవల్లికి కాల్ చేస్తాడు. ఎవరో సరళ చందు అట సార్, వాళ్ళ బంధువులు అని చెప్పొచ్చారు అంటూ వీడియో పంపిస్తామని అంటాడు. సరళ వాళ్ళు ఇంకా చనిపోలేదా? వాళ్ళు వచ్చారు అంటే ఆ chinni కూడా వస్తుంది, మీరు వాళ్ళని ఫాలో అవ్వండి, అక్కడికొచ్చే ప్రతి ఒక్కరి గురించి నాకు తెలియాలి అని అంటాడు. మళ్ళీ దేవాతో సరళ వచ్చింది అంటే దాంతో వచ్చినవాడు వాడి కొడుకే అయ్యుంటాడు అని అంటుంది. చందు మామయ్య ఫోటోకి పువ్వులు వేసి నివాళులర్పిస్తాడు. సరళ రౌడీలతో మా అన్నయ్య చనిపోయిన తర్వాత ఆయన కోసం ఎవరూ రాలేదా అని అడుగుతుంది. లేదని రౌడీలు చెప్పడంతో మరి ఆస్తిపాస్తుల సంగతి ఏమిటి, నగా నట్ర ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. లేదు అని రౌడీలు అనడంతో దారి ఖర్చులు కూడా దండిగే అని అనుకుంటుంది. వెళ్ళిపోదాం అని కొడుకుతో చెప్తే చందు ఆగమని chinni వస్తుందని మనసు చెప్తోందంటాడు. నువ్వు మీ నాన్నలాగే chinni chinni అంటావా, దానివల్లే మన బ్రతుకులు ఇలా తగలడ్డాయి అని అంటుంది. లోహిత రెస్టారెంట్ కు వెళ్లి ఫోన్ కలెక్ట్ చేసుకుంటుంది. ఇంతలో మ్యాడీ అక్కడికి రావడం చూస్తుంది. మ్యాడీని చూసి దాక్కుంటుంది. మ్యాడీ రెస్టారెంట్ లో స్కెచ్ వేసిన వాడి గురించి అడగడం చూస్తుంది. ఎందుకు సారు అని అతను అడిగితే అతను నా స్కెచ్ వేశారు, చిన్నప్పటి ఫోటో కూడా వేశారు, అతను తెలిస్తే నాకు కావాల్సిన అమ్మాయి ఫోటో వేస్తాడని అని అంటాడు. దాంతో ఆయన మా దగ్గర పనిచేసే ఒక అతను ఇక్కడే ఉన్నాడు అని అంటాడు. అతన్ని మ్యాడీ తీసుకువెళతాడు. లోహిత మరొకరికి అతని అడ్రస్ అడిగి వెంటనే తన రౌడీలకు ఫోన్ చేస్తుంది. అడ్రస్ చెప్పి స్కెచ్ గీసేవాడు అక్కడ ఉండకూడదు అని అంటుంది. మధు అందర్నీ అడుగుతూ బాలరాజు కర్మ ఏర్పాటు చేసిన చోటుకొస్తుంది. తండ్రి ఫోటో పట్టుకుని ఏడుస్తుంది. ఇంతలో రౌడీ మధుని చూసి తన మనుషులకు అన్న ఎవరో అమ్మాయి వచ్చింది అని అంటాడు. అక్కడే ఉన్న చందు లేచి అమ్మ chinni వచ్చినట్లుంది అని చెప్పి వెళతాడు. చిన్నిని చందు చూసే టైంకి మరికొందరు రౌడీలు చిన్నిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోతారు. చందు చిన్నిని వెతుకుదామని అంటే సరళ వద్దని కొడుకును తిట్టి తీసుకెళ్లిపోతుంది. మరో రౌడీ దేవాకి కాల్ చేసి ఒక అమ్మాయి వచ్చింది సార్, ఎవరో తనని తీసుకెళ్లిపోయారు అని అంటాడు. మనకంటే ముందు ఎవరు తీసుకెళ్లిపోయారు అంటే ఎవరో దాన్ని కాపాడాలనుకున్నారు, ఎవరు అని దేవా వల్లి అనుకుంటారు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.